ప్రకాశం జిల్లా ముప్పై ఎనిమిదవ కలెక్టర్గా శ్రీమతి ఏ తమీమ్ అన్సారియా గురువారం బాధ్యతలు స్వీకరించారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం జిల్లా అధికారులైన జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ మరియు ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ సుమిత్ర సునీల్తో పాటు అన్ని శాఖల అధికారులు పుష్పగుచ్చాలు ఇచ్చి శాలువలతో సన్మానించి కలెక్టరు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో శ్రీమతి తమీమ్ అన్సారియా భర్త శ్రీకాకుళం కలెక్టర్ మంజీర్ జిలానీ సమూన్తో పాటు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ప్రధానంగా ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రవేశపెట్టిన మీకోసంలో వచ్చే అర్జీలకు అధిక ప్రాధాన్యత ఇస్తానని అన్నారు. దీంతో పాటు జిల్లా అభివృద్ధి పథంలో నడపడానికి అవసరమైన ప్రాజెక్టు పనులను వేగవంతం చేస్తానని చెప్పారు. జిల్లాలో త్రాగునీటి సమస్య లేకుండా చేయటంతో పాటు జిల్లాను రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలిపేందుకు కృషి చేస్తానన్నారు. ఈ సందర్భంగా మీడియాతో ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా మాట్లాడారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను ప్రకాశం డిస్ట్రిక్ట్ కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. మొదటిగా జిల్లాలో పబ్లిక్ గ్రివెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాము. వచ్చే ప్రతి ఒక్క కంప్లైంట్స్, ప్రాబ్లమ్స్, then grievance ఏదైనా దాటిని సీరియస్గా తీసుకుని టైమ్లీ then quality disposal మీద ఫోకస్ పెడతాము. రెండోది, జిల్లాలో జరుగుతున్న జిల్లా అభివృద్ధి పనులు, స్పెసిఫిక్గా వెలిగొండ ప్రాజెక్ట్ని periodic review mechanism, monitoring mechanism ద్వారా వేగవంతం చేసి పూర్తి చేయడానికి ప్రత్యేక దృష్టి పెడతామని చెప్తున్నాను. అదేవిధంగా జిల్లా స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఏదైనా, స్పెసిఫిక్గా ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఉంది అని విన్నాను. ఇది తప్ప ఇంకా ఏమేం ఇష్యూస్ ఉన్నాయి దాన్ని తెలుసుకోవడానికి ఎక్కువగా field visit, field in inspection ద్వారా పూర్తి అవగాహన తీసుకుని దానికి కూడా ఒక పర్మనెంట్ సొల్యూషన్ వచ్చే విధంగా జిల్లా స్థాయిలో ఏ ఏ ప్రాబ్లమ్స్ మనము సాల్వ్ చేయగలుగుతామో దాన్ని జిల్లా స్థాయిలో మిగతాని మిగతా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వడానికి మనం అన్ని చర్యలు తీసుకుంటాము. ప్రకాశం డిస్టిక్ ప్రజలకు వారికి ఏదైనా సమస్యమైనా జిల్లా అభివృద్ధిలో వారి యొక్క సలహాలు, సూచనలు ఏదైనా ఎప్పుడైనా నాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి ఫోన్ ద్వారా, మెసేజెస్ ద్వారా, WhatsApp, email, then social media ద్వారా డైరెక్ట్గా నాకు కాల్ చేసి తెలియచేయవచ్చు. ప్రజల కోసం ఎప్పుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.